ఐపీఎల్ 2025 మెగా వేలానికి సంబంధించిన రిటెన్షన్ రూల్స్ను బీసీసీఐ ప్రకటించింది. మొత్తం ఆరుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది. ఇందులో ఒక ఆర్టీఎం కార్డు కూడా ఉంది. ప్రతి ఫ్రాంచైజీ అట్టిపెట్టుకున్న ఐదుగురు ఆటగాళ్ల కోసం 75 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. టీమ్ పర్స్ వాల్యూను 120 కోట్లకు పెంచారు. రిటైన్ చేసుకునే ఆటగాళ్లకు వరుసగా 18 కోట్లు, 14 కోట్లు, 11 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. 4, 5 ఆటగాడిని తీసుకోవాలనుకుంటే తిరిగి 18 కోట్లు, 14 కోట్లు చెల్లించాలి. అక్టోబర్ 31 లోపు రిటెన్షన్ జాబితాలను సమర్పించాలని 10 ఫ్రాంచైజీలను బీసీసీఐ ఆదేశించింది. ఇప్పటికే ముంబై ఇండియన్స్ తమ రిటెన్షన్ జాబితాను సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్ కెప్టెన్ అయిన ముంబై ఇండియన్స్కు సంబంధించిన అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. 5 సార్లు ఛాంపియన్గా నిలబెట్టిన రోహిత్ శర్మను విడిచిపెట్టేందుకు ముంబై ఇండియన్స్ సిద్ధంగా ఉన్నట్టు అర్థమవుతోంది. తనను కాదని హార్దిక్ పాండ్యాకు సారథ్య బాధ్యతలు అప్పగించడంపై రోహిత్ అసంతృప్తిగానే ఉన్నాడు. కానీ ఇప్పటివరకు రోహిత్ శర్మ అఫీషియల్గా ఏ ఒక్క టీంకి వెళ్ళినట్టు కూడా వార్తలు రావటం లేదు. కానీ తనని రిలీజ్ చేసేసినట్టు తెలుస్తుంది. కానీ ఇంకొక వైపు హార్దిక్ పాండ్యా కూడా అసంతృప్తిగా ఉన్నాడని, తను కూడా తనకు తాను బయటకు వచ్చేస్తున్నాడని అర్థమవుతుంది. ముంబై ఇండియన్స్ రిటైన్ చేసుకునే ఆటగాళ్లను పరిశీలిస్తే బూమ్రా, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా టాప్లో ఉన్నారు. కానీ అన్క్యాప్డ్ విషయంలో మాత్రం పీయూష్ చావ్లా ఉన్నాడు. ఇక రోహిత్ శర్మ విషయంలో మళ్ళీ ముంబై యాజమాన్యం ఇదే తప్పు చేస్తే మాత్రం ఈసారి రోహిత్ శర్మ ఆడతాడన్నా కూడా ఫ్యాన్స్ ఒప్పుకోరేమో అనిపిస్తుంది.